హాయ్ అండి, నేను మీ సౌజన్య. జలసంద్రంగా మారిన మహబూబాబాద్ అండి. రోడ్లన్నీ అయితే ఇట్లా బ్లాక్ అయిపోయినాయి అనమాట. కొంతమంది ఏమో చూడడానికని వస్తూ ఉన్నారు, కొంతమంది ఏమో ప్రయాణికులు అయితే ఇట్లా ఆగిపోయారనమాట. అటు ఇటు ఆగిపోతే జేసీబీని అయితే మధ్యలో అడ్డంగా పెట్టి వాటర్ కొంచెం ఫోర్స్ తగ్గుతుంది కదండి, అలాగైతే క్లియర్ చేస్తూ ఉన్నారనమాట రోడ్డునైతే. అందరూ ఇక్కడ చూడడానికి కొంతమంది వస్తూ ఉన్నారు కదా. నేనైతే కొత్త వాటర్ కదండి, ఇలాగో కార్తీక మాసం కదా అని నేనైతే బావతోటి వెళ్ళి ఇలా దీపం అయితే వదిలిపెట్టాను. దీపం అయితే ఇలా వదిలిపెట్టామన్నమాట. ఆ గాలికి ఏముంటుందో అనుకున్నానండి, కానీ చాలా బాగుంది. మంచిగా దీపం అయితే చాలాసేపు అయితే నిండుకోకుండా అలాగే ఉందండి. చాలా మంచిగా అనిపించింది. కార్తీక దీపాన్ని కూడా మనం ఇలా వదులుకున్నాం కదా అని ఒక సంతోషము. అక్కడ చూడ్డానికి వచ్చిన వాళ్ళు కొంతమంది వింతగాను, కొంతమంది తెలిసిన వాళ్ళు, కొంతమంది అయితే పసుపు కుంకుమ ఇవ్వండి మేము కూడా వేస్తామని అయితే అడిగి తీసుకొని వేశారండి. మీకు వ్యూ కొంచెం పైనుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే దీని తర్వాత మేము గుట్ట కూడా ఎక్కుతాం అనమాట. ఆ గుట్ట ఎక్కిన తర్వాత అయితే మహబూబాబాద్ మొత్తం మీకైతే కనిపిస్తుంది. స్కూల్లో కూడా అందుకేనండి ఇవాళ హాలిడేస్, నిన్న ఇవాళ స్కూళ్ళు కూడా లేవు. మహబూబాబాద్ మొత్తం చూడండి. ఇప్పుడైతే గుట్ట నుంచి అయితే మీకు చూపెట్టడం జరుగుతుంది. ఎటు చూసినా జలసంద్రంగా మారిపోయిందండి. ఇలా ఈ వాటర్ అయితే ఇప్పుడు ఇవాళ వరకు ఉన్నాయి, మరి రేపు ఎలా ఉంటుందో తెలీదు. ప్రస్తుతానికైతే ఇక్కడ వర్షం లేదండి, తగ్గిపోయింది. వర్షం తగ్గిన తర్వాత వాటర్ ఎటు అటు వెళ్ళిపోతాయేమో చెప్పలేము. నిన్ననైతే ఇంకా బాగున్నాయట, కాకపోతే నిన్న మాకు బయటికి వెళ్ళడానికి కుదరలేదండి, ఎందుకంటే పొద్దంతా వర్షమే కదా, అందుకోసమని ఇక నేను కూడా తీసుకెళ్ళమని అడగలేకపోయినా. ఇప్పుడైతే మీకు కూడా ఈ వీడియో చూపిద్దామని అయితే నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. చూడండి ఒకసారి వాటర్ మీకు దగ్గర నుంచి కూడా కనిపిస్తుంది. చుట్టూ నేను చూపిస్తూ ఉన్నాము ఇట్లా ఎట్లా ఉందో. వాటర్ అయితే అక్కడక్కడ ఆగిపోయినాయి, రోడ్లు అయితే మొత్తం ఫుల్ బ్లాక్ అయిపోయినాయి అండి. Thank you for watch and.